హాయ్ అండి, అందరూ బాగున్నారా? మన రామాలయంలో పిల్లలందరినీ రాముడి బాటలో నడిపించడానికి గురువుగారు చేసిన ప్రయత్నం చాలా చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి. పిల్లలందరూ చాలా చాలా బాగా పాల్గొన్నారు. గురువుగారు కూడా ఎంత చక్కగా చెప్పారో అన్నీ వివరంగా వినండి.
ప్రవేశించిన వ్యక్తి ఎన్ని ధర్మాలు పాటించాలి? వివాహమైన తర్వాత తండ్రి దగ్గర ఎలా ఉండాలి, తల్లి దగ్గర ఎలా ఉండాలి, భార్య దగ్గర ఎలా ఉండాలి, స్నేహితులతో ఎలా ఉండాలి, ఏ స్నేహితులతో ఎలా ఉండాలి, ఇలా రకరకాల యొక్క సమాజంలో బ్రతకాలి గృహస్థాశ్రమంలో. అందువల్ల అయోధ్యకాండ మీరు చదివారనుకోండి మనకు అన్నీ అర్థమవుతాయి. అలా ప్రతి దాంట్లో ఒక విశేషం ఉందన్నమాట. అసలు మహర్షి మనకి ఏం మెసేజ్ ఇచ్చారు? మహర్షి వాల్మీకి మహర్షి మనకి ఒక పాత్రలు ఉన్నాయి కొన్ని. అందులో రాముడు, సీతమ్మ, లక్ష్మణి. అరే మనం ఇన్ని తప్పులు చేస్తున్నామా అని చెప్పి ఆటోమేటిక్గా మీకు అన్నీ తెలిసిపోతాయి. తెలుస్తుంది మీకు సమాజంలో అడుగు పెడుతున్నారు మీరు. అసలు సమాజంలో మనం అడుగు పెడుతున్నామంటే ఈ వయసు వచ్చేసరికి మనం ఎన్ని కోల్పోయి ఉంటామో ఇప్పుడు. అసలు ఇప్పుడు మిమ్మల్ని ఏదో ఇంటర్మీడియట్కి వస్తే వచ్చేసి ఉండాలి మీరు అందరూ కూడా. టెన్త్ అయిన తర్వాత ఇంటర్కి వస్తారు అంటే మీ వయసు ఏంటి? పదిహేను పదహారు వయసు సంవత్సరాల వయసు మీది. ఈ వయసులో మీకు ఏది మంచో ఏది చెడో కూడా తెలియని వయసు ఇది. ఇప్పుడు ఎవరో ఏదో చెప్తారు, మొక్క వేస్తాం, దాని పైకి లెగుస్తుంది.
నవ్వకండి,
ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత గాలి వేస్తే అది వంగుతుంటుంది అనమాట. వంగుతున్నప్పుడు మనం ఏం చేస్తాం? దాన్ని కర్ర పెడతాం. కర్ర పెడితే తాడు కడతాం, ఎందుకంటే అదేం వంగిపోయి ఇరిగిపోద్దేమో అని వాలిపోద్ది. ఏది మంచి ఏది చెడు అనేది గ్రహించడానికి కూడా మీ మనసు సరిపోదు. ఇప్పుడు నేనేదో చెప్తాను, ఇంకోళ్ళు ఏదో చెప్తారు, అంటే ఈ మనసు డిస్టర్బ్ అయిపోద్ది అనమాట మీకు. అలాంటి వయసు మీకు. అలాంటప్పుడు ఏం చెయ్యాలి మీరు? కొన్ని ఇలాంటి మన రామాయణం అసలు ఎందుకు వచ్చింది, ఇలాంటివి చదివారనుకోండి మీ మనసు అటు ఇటు ఎలాగంటే ఒక కర్ర కట్టిన చెట్టు ఎలాగైతే ఉంటుందో అలా మీరు నిలబడగలరు అనమాట. అందువల్ల ప్రతి వాళ్ళు రామాయణం చదవాలి, వినాలన్నమాట. అందువల్ల మీకు ఏం తెలుసో మీరు అలా చెప్పండి, నాలుగు మాటలు చెప్పండి, అంతకుమించి ఏం లేదు, నేను తర్వాత చెప్తాను. అర్థమైంది మీకు? రామాయణం అంటే అయనం అంటే నడక, రామాయణం అంటే రాముడు నడిచిన నడక, దానికి రామాయణం అని పెట్టారు మరి. అంటే మరి మనం కూడా రోజు నడుస్తూ వెళ్తుంటాం, తిరుగుతాం, కొద్దిగా అయితే నడవకుండా మనం ఏం చేయలేం కదా. అంటే మన నడక్కి రాముడి నడక్కి తేడా ఏంటి? స్పీకర్ దగ్గర పెట్టు, దగ్గర పెట్టుకో, నీకేం మొహమాట పడకు, దగ్గర పెట్టుకో.
సిగ్గుపడకు.
రాముడు
రాముడు ధర్మ మార్గాన్ని నడిచినందుకు మనం అందరం ఆయన్ని అనుసరించాలి.
చెప్తున్నాడు అంతే కదా, బాగానే చెప్పాడు. నువ్వు చెప్పు, ఇంకేంటి చెప్పు, నీకు ఏం తెలిసిందని పది మంది తెలియాలి కదా, చెప్పు.
రాముడు ఎలా బ్రతికాడో మనం కూడా అలానే బతకాలి అని చెప్పి నేర్చుకోవడానికి రామాయణం ఉపయోగపడుతుంది.
ఇంకా
ఇంకా
అదొక ఆదర్శ కావ్యం.
కావ్యం
ఇంకా
ఇంకా చెప్పు.
చెప్పు, నీకు వచ్చిన పది మందికి చెప్పు.
నువ్వు ఒక ఐఐటి స్టూడెంట్ కదా, నువ్వు అలా సిగ్గుపడకూడదు.
చెప్ చెప్పు నాన్న,
చెప్పు, మీకు ఎవరైనా చెప్తారమ్మా? చెప్పండి అమ్మా, దీనికి ఎందుకు మీకు ఏం తెలుసు?
చెప్పండి మీరు కూడా
రామాయణం అంటే సీతా లక్ష్మణ రాముడు ఏం తెలుసు కదా మీకు, ఆ పేరు చెప్పండి, తప్పే ఉంది.
చెప్పండి, చెప్పమ్మా.
సరే, రామాయణం అంటే నడక, రామాయణం అంటే రాముడు నడిచి చూపించాడు, అందువల్ల రామాయణం అని పేరు వచ్చింది దీనికి. రామాయణం అని పేరు పెట్టాడు వాల్మీకి మహర్షి. అంటే మనం కూడా ప్రొద్దుట లేచి ఎన్నో నడుస్తూనే ఉంటుంటాం. మరి ఒక విశేషం ఉందన్నమాట. ఏంటి ఆ విశేషం అంటే ఆయన మంచి సత్యధర్మాలు అని చెప్పేసి సత్యము ధర్మం ఈ రెండింటిని కూడా రెండు పాదాలు పెట్టుకుని నడిచాడు అన్నమాట. ఈ రెండు పాదాలు కూడా సత్యం ఒకటి ధర్మం ఒకటి అని ఈ రెండు పాదాలుగా సత్యధర్మాలుగా పాదాలు పెట్టి నడిచాడు అన్నమాట. అందువల్ల రామాయణం అయింది. అసలు ఈ రామాయణం గురించి, రామాయణం అంతా కూడా మాట వైభవం చెప్తుంది అనమాట. అంటే మాట ఎలా మాట్లాడాలి, రామాయణం అంతా కూడా ఏంటంటే మాట తీరు నేర్పుతుంది మనకి, మన ఎలా నడవాలో నేర్పుతుంది, మన నడక నేర్పుతుంది అనమాట. సభ్యత సంస్కారం అంటాం కదా, అవన్నీ కూడా రామాయణం నుంచి మనం నేర్చుకోవాలన్నమాట. అర్థమవుతుందా మీ అందరికీ? చెప్పండి అమ్మ, గట్టిగా చెప్పండి.
వాల్మీకి అని ఎవరు చెప్పారు చెప్పండి? చాలా చాలామందికి తెలిసింది కదా.
ఆశ్చర్యమైన పేరేటండి అసలు ఆ పేరే చాలా ఆశ్చర్యంగా ఉందటండి. వాల్మీకి అంటే, వల్మీకం అంటే పుట్ట, పుట్టలో నుండి బయటకు వచ్చాడు కాబట్టి ఆయనకి వాల్మీకి అని పేరు. అసలు పేరు వేరు. వాల్మీకి మహర్షి అంశ చాలా ఆశ్చర్యకరమైనదటండి. పూర్వం సుమతి కౌశిక్ అనే దంపతులు ఉండేవారు. వారికి అగ్నిశర్మ అనే కుమారుడు జన్మించాడు. వాల్మీకి అసలు పేరు అగ్నిశర్మ. అతను ప్రచేతస గుణంలో ఆయన ఒక సబ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. ఎవరు? వాల్మీకి.
వాల్మీకి.
శిష్యుడు నేర్చుకోవాల్సిన నేర్చుకోకపోతే ఏ స్థితికి వెళ్తాడో మనకు చెప్తుంది ఈ స్టోరీ మనకి. అర్థమైందమ్మా మీకు ఈ పాయింట్ అంతా? వెళ్ళిపోయి ఏదో పర్ణశాల వేసుకొని ఆ అడవిలో దొరికే కందమూలాలు, తేనె అవన్నీ. అర్థమవుతుంది కదా మీకు? ప్రతి మనిషి కూడా ఆలోచనతో చెయ్యాలటండి పని. ఏదో ఆడేదో అక్కడికి వెళ్ళిపోమన్నాడు మనం బలవగడ వెళ్ళిపోవడం కాదటండి. ఏంటి ఆయన అక్కడికి వెళ్ళమన్నాడు కదా, ఏంటి ఆలోచన అని చెప్పి ముందు ఆలోచన అటండి. అంటే ప్రతి మనిషి ఆలోచన ఉండాలట ఎవరైనా చెప్తే. ఇప్పుడు కొద్దిగా ఆలోచన కలిగిందట. అంత చదవకపోయినా సరే, జ్ఞానం లేకపోయినా అగ్నిశర్మకి ఆలోచన వచ్చిందట. సరే మీరు ఇక్కడే ఉండండి, ఇంటికి వెళ్ళి కనుక్కుంటా అని చెప్పి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్తే ఆ తల్లిదండ్రులను అడిగాడంటే భార్య బిడ్డలను అడిగాడట. వాళ్ళు అన్నారంటే చాలా సింపుల్గా చెప్పారు. ఒక మంచి వ్యక్తి ఒక మంచి మాట చెప్పుకొని మన జీవితంలోని అది ఆచరించగలిగితే ఏ స్థితికి వెళ్ళిందో వాల్మీకి చరిత్ర ద్వారా మనం తెలుసుకుంటాం. అసలు రామాయణం రచించిందే వాల్మీకి మహర్షి. అంటే ఎప్పుడంటే త్రేతాయుగంలో వాల్మీకి మహర్షి రచించిన రామాయణం ద్వాపరయుగం అయిపోయి కలియుగం అయిపోయి ఇన్నాళ్ళ వరకు కూడా ఈ రామాయణం మనం చదువుకుంటున్నామంటే మీరు కూడా మీ గురువు గారు చెప్పిన మాట కానీ ఒక పెద్దలు ఒక మంచి మాట చెప్తే అది జీవితంలో మీరు పాటించి దాన్ని అనుష్ఠానించి ముందుకెళ్తే మీ జీవితాలు కూడా ఏ స్థితికి వెళ్తాయో ఇక్కడ మనం నేర్చుకోవాలన్నమాట. అర్థమైందమ్మా? అందువల్ల మీరు గురువు గారు ఏం చెప్తున్నారో స్కూల్లో ఆ పాఠాలు వినండి, మీ తల్లిదండ్రులు ఏం చెప్తున్నారో మంచి మాటలు వినండి.
ఇది ఎందుకుంది? దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి, దాన్ని అలాగే ఉపయోగించుకోండి మీరు. అంతకంటే మీరు ఎక్కువగా ఉపయోగించుకోవడం వల్ల ఇవాళ సమాజంలో తల్లిదండ్రుల యొక్క వాల్యూ పడిపోయి మాకు అన్నీ తెలుసు అంటున్నారు. ఇప్పుడు మీకు ఎవరికి ఏం చెప్పక్కర్లేదు కదా, అన్నీ ఇందులోనే వచ్చేసింది. అందుకే తల్లిదండ్రుల మాటలకే విలువ లేదు అసలు. ఇది చెప్పడం ఇది స్థితికి వచ్చేస్తాం. మీరు చేస్తున్నాయని మేము అనుభవించాం మీ వయసుల్లో. మేము చెప్తాం మా అనుభవపూర్వకంగా ఇలా జరిగింది, తప్పు మార్గంలో వెళ్తున్నారు మీరు అని చెప్తాం మీ పిల్లలకి. వాళ్ళేమంటారు, మాకు అన్నీ తెలుసు అంటున్నారు.
నేను కూడా నా మాటగా పిల్లలందరికీ తప్పనిసరిగా క్లాసులకు రావాలని మరీ మరీ రెండు మాటలు చెప్పాను, వినండి.
అందరికీ గురువుగారు మీకు అందరికీ రామాయణం చదివి వినిపించి మంచి మార్గాన్ని నడిపించాలని మంచి ఉద్దేశంతో మన గుడికి వచ్చి వారం వారం ఒక గంట మీ మీకు మీకోసం విని ఆయన టైం వినియోగించుకుని మిమ్మల్ని అందరినీ తీర్చిదిద్దాలని, మంచి మా మంచి మార్గాన్ని నడిపించాలని ఆయన సంకల్పించుకుని నాకు చెప్తే మిమ్మల్ని అందరినీ నేను గ్యాదర్ చేసి ఇక్కడ కూర్చోబెట్టాను. మీరు టైం, మీరు క్లాసుకి ఉదయం వెళ్ళి సాయంత్రం ఎన్ని గంటలు ఉంటున్నారు రోజులో? ఎన్ని గంటలు ఉంటున్నారు స్కూల్లో? ఎనిమిది గంటలు ఉంటారు. మరి ఇంటికి వచ్చాక కూడా ఫోన్ చూసుకుంటారు, ఇవన్నీ చాలా టైం అవుతుంది కదా మనకి. అలాంటిది వారానికి ఒక్క గంట వచ్చి గురువుగారు చెప్పింది విని అందులో ఎంతవరకు మంచి ఉన్నది, మనం ఏం పాటించాలని ఆలోచించండి. ముందు ముందు గురువుగారు చెప్పింది మీరు స్కూల్లో క్లాసు ఎలా వింటున్నారో అలా వినడమే, వినండి. వారానికి ఒక్క గంట, ఒక్క గంట అంటే ఎంత మీకు తెలుసు కదా. ఆ ఒక్క గంట మీరు కేటాయించి గురువు గారు చెప్పిన మాట మీరు వినాలి. అప్పుడు మీకే అర్థమవుతుంది, మనం మన మార్గం మనకి మీకే అర్థమైపోతుంది. కొన్ని రోజులు కొన్ని రోజులు అంటే ఒక నాలుగు వారాలు మీరు వినండి, అప్పుడు ఆయన మాటలు మీకు ఏంటన్నది మీకు అర్థమవుతుంది.
మీకు అన్నీ బాగా వివరించి చెప్తాను. ఏమ్మా, ఒక హనుమ ఉంటాడు, హనుమను చూసి మనం ఏం నేర్చుకోవాలి?
అలా చెప్
ఇప్పుడు సుందరాకాండ ఉంది, ఉత్తర తీరాన్ని లక్ష కొన్ని లక్షల మంది ఉన్నారు ఉత్తర తీరాన్ని. సంపాతి ఏం చెప్పాడు వీళ్ళకి? దక్షిణ తీరాన్న లంకాపట్నంలో సీతమ్మ తల్లి అక్కడ ఉంది, మీలో ఎవరైనా సరే ఈ సం నేను పెడదామంటే నా రెక్కలు కాలిపోయాయి. మీకు మాట సహాయం, ఓన్లీ మాట సహాయం చేస్తున్నాను అంటే మాట సహాయం చూడండి ఏ స్థితికి వెళ్ళిందో. సంపాతి మాట సహాయం చేయగానే రెక్కలు కాలిపోయిన రెక్కలు మళ్ళీ వచ్చినాయి. అసలు పచ్చిక రెక్కలు కాలిపోతే మళ్ళీ రావు. ఇంకా నిశాకర మనిషి చెప్పాడు కొన్ని వేల సంవత్సరాల క్రితం సంపాతి చెప్పాడు. సంపాతి కామరూపం అంటే ఏ రూపం కావాలంటే సంపాతి జట ఇద్దరు కూడా అన్నదమ్ములు. వాళ్ళు ఏ సంపాతి ఎవరు? ఒక పక్షి. అంటే ఒక మహర్షి మాట పక్షి వింది.
ఏమోనండి ఇప్పుడు ఏంటున్నారు, కొన్ని వేల సంవత్సరాల తర్వాత వస్తానని చెప్పాడు. ఇప్పుడు కాదు, వెళ్తున్నారు, వంద మంది ఉంటారు, వంద మందిలో ఫస్ట్ ర్యాంక్ ఎవరికి వస్తుంది? అందరికీ ఫస్ట్ ర్యాంక్ వస్తుందా? ఒక్కడికే వస్తుంది. మరి మీకెందుకు రాదు అంటే గురువుగారు అందరికీ లెసన్ ఒకలా చెప్తాడు. నీకులోక నీలాగా నీలాగా చెప్పడు కదా, యాభై మందికి లెసన్ ఒకలా చెప్తాడు. అంటే ఆయనకి లక్ష్యశుద్ధి ఉందన్నమాట. ఇప్పుడు ఒకటో ర్యాంక్ వచ్చిందంటే వాడు ఒక లక్ష్యాన్ని పట్టుకున్నాడు. నేను కాలేజీకి వెళ్తున్నా, ఈ లక్ష్యాన్ని సాధించాలి. అలాగే హనుమ బయలుదేరే ముందు కూడా ఆ సముద్రం నుంచి వెళ్తుంటే కింద మైనాక పర్వతాలు వచ్చినాయటని. అంటే మైనాక పర్వతం కూడా విశ్రాంతి తీసుకోమన్నారు హనుమని.
గురువుగారు వచ్చిన పిల్లలందరికీ డ్రింక్ బాటిల్ అరేంజ్ చేశారండి. ఈ లోపల కాళీగారని వచ్చి బిస్కెట్ల ప్యాకెట్లు అవి పిల్లలందరికీ ఇవ్వండి అని డబ్బులు ఇచ్చారంట. అవన్నీ అరేంజ్ చేసి పిల్లలందరికీ పంచామండి. చాలా హ్యాపీ అందరూ. అదే
అంటే ఆ పాత్ర మనకి ఏం మెసేజ్ వస్తుందని చెప్పి ఇంటికి మీరు ఆలోచించండి అమ్మా.
అదే.
అర్థం.
ఇంకా స్వామివారికి హారతి అవి ఇచ్చామండి.
రామలక్ష్మి గారు నేను ఇక్కడ రామాయణం చెప్తున్నప్పుడు నాకు ఒక మాట అడిగారు ఆవిడ. మా ఏరియాలో ఉన్న విద్యార్థులందరూ కూడా భగవద్గీత నేర్పండి మల్లేశ్వరం అని చెప్పేసి అడిగారు ఆవిడ. ఆ కోరిక నన్ను కోరారు. కానీ నేను ఒకటి చెప్పాను ఆవిడ, భగవద్గీత కూడా చెప్తానమ్మా, కాకపోతే ఏంటంటే ఇవాళ పిల్లలందరికీ కూడా రామాయణం యొక్క విలువలు తెలియాలి, రామాయణం గురించి నేను చెప్తాను, పిల్లలకి చెప్పండి అని అంటే సరే అన్నారు ఆవిడ. నేను ఒక్క మనిషి చాలని చెప్పేసి అన్నాను ఆవిడ. నాకు పది మంది అక్కర్లేదు, ఒక్క మనిషిని వెతికి పట్టుకురండి, ఆ ఒక్క మనిషి విన్నాడు అనుకోండి, ఆ మనిషి ఇంకొక మనిషికి చెప్తారు, అలా మనం డెవలప్ చేద్దామంటే రామలక్ష్మి గారి కృషి వల్ల ఇవాళ దగ్గర ఒక ఇరవై మంది పిల్లల్ని తీసుకుని కూర్చోబెట్టారు. నాకు చాలా సంతోషంగా ఉంది. రామలక్ష్మి గారికి కూడా మనం కృతజ్ఞత చెప్పాలి, ఎందుకంటే ఆవిడ వల్ల మీరు ఇప్పుడు వినగలిగారు.
ఇప్పుడు కదండి, వాళ్ళంతా విని ప్రయోజకులు అయినప్పుడు నాకు కృతజ్ఞతలు చెప్పాలి, ఇప్పుడు కాదు.
వింటారు వింటారు వింటారండి వింటారు.
వినాలండి, మీరు వినేలాగా చెయ్యాలి, అది నా కోరికండి.
అలాగే తప్పకుండా
మీరు మా పిల్లలందరినీ పిల్లలందరినీ వినేలాగా చేసే బాధ్యత మాత్రం మీకు అప్పచెప్పేస్తున్నాను.
తప్పకుండా
పిల్లల్ని అయితే మాత్రం నేను క్యాదర్ చేశాను, అది నా బాధ్యత. వీళ్ళంతా వారం వచ్చి విని ఎంతో కొంత నేర్చుకుని ప్రయోజకులు అవ్వాలన్నది నా ఆశ అండి.
విన్నారు కదా రామలక్ష్మి గారి కోరిక. కోరికలు ఏం వినలే, అది అడగ గంట అంతే, అది కూడా మీ గురించే, మా గురించేం కాదు, మీ గురించే, మీకు అన్నీ తెలియాలి.
అదే.
ఏమ్మా? జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
శ్రీరామ్ జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. సరే, చాలా చాలా బాగా జరిగింది కదా. ఇదిగోండి, ఈవిడ మాధవీలత గారు మన సానాశ్రీని గారు వాళ్ళ అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ మాట వాళ్ళ అక్కగారి పాపని క్లాస్కి తీసుకొచ్చారండి. పిల్లలందరికీ ఉదయం లేచిన వెంటనే ఏం చదవాలి, పడుకునేటప్పుడు ఏం చదవాలి, అవన్నీ చదవమంటే ఎంత చక్కగా చదివిందో వినండి.
పడుకునేటప్పుడు శ్లోకం చెప్పండి. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే స్మరణే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతే.
దుస్వప్నం తస్య నశ్యతే. ఓకే.
కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం.
కరమూలే గౌరీ. ఓకే.
హనుమా సంజనాసునో వాయుపుత్రో మహాబల రామేష్ట ఫల్గునక పింగాక్ష అమిత విక్రమః ఉపక్రమణేవ చ సీతా శోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత దశగ్రీవస్య దర్ప హద్వై చ చైతాని నామాని కవీంద్ర సమహాత్మనే శ్వాసకాలే పఠే నిత్యం యాత్రకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్రా విజయ భవేత్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే. చూసారా అండి, మొత్తానికి మన రామాలయంలో రామాయణ ప్రోగ్రాము చాలా చాలా బాగా జరిగిందండి. గురువుగారు చాలా చక్కగా వివరించారు. ముందుగా గురువుగారికి పిల్లలందరి తరపున, మనందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. పిల్లలందరూ పాల్గొని ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా చేశారండి. చాలా చాలా ఆనందంగా అనిపించింది. పిల్లలంతా ప్రతి వారం మానకుండా వచ్చి చదువుతో పాటు ఎంతో కొంత సంస్కారం కూడా నేర్చుకోవాలని ఆ రామచంద్రుని మనసా వాచా కోరుకున్నానండి. పిల్లల తల్లిదండ్రులకి అందరికీ నా మనవి అండి, ఆదివారం ఐదు గంటల నుంచి ఆరు గంటలకి ఒక గంట పిల్లల్ని ప్రోత్సహించి వాళ్ళ బంగారు భవిష్యత్తు కోసం బాటలు వేయాలని అందరినీ కోరుకుంటున్నాను. ముందు వీడియో చూడని వాళ్ళ కోసం ఈ ప్రోగ్రాం వివరణ తెలిసేలాగా ఆ వీడియో లింక్ పెడుతున్నాను, చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ మీ వంతు కృషిగా పిల్లల్ని ప్రోత్సహించి ఈ క్లాస్కి పంపించండి. ఆ ఆదర్శ రాముడి అడుగుజాడల్లో మనమందరం పిల్లల్ని నడిపించి మన హైందవ ధర్మాన్ని కాపాడాలని అందరినీ కోరుకుంటున్నానండి. మీరంతా నాకు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో చూసిన వారంతా జై శ్రీరామ్ అని తప్పనిసరిగా కామెంట్ చేయండి. జై శ్రీరామ్.